ఘనంగా నాగాభరణ ఉత్సవం. ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాల్లో ప్రసిద్ధి చెందిన అనంతపురం జిల్లా ఉరవకొండ పట్టణంలోని గవిమఠం శ్రీ శిస్త చంద్రమౌళీశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాగాభరణ ఉత్సవం ఘనంగా జరిగింది. శ్రీ చంద్రమౌళీశ్వర స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని నాగాభరణంపై ఉంచి చిన్న రథం మీద ఎదురు బసవన్న గుడి వరకు ఊరేగించారు. అనంతరం తిరిగి యథాస్థానానికి చేర్చారు. అంతకుముందు స్వామివారి మూల విరాట్కి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గవిమఠం ఉత్తరాధికారి శ్రీకరి బసవ రాజేంద్ర స్వామి, మఠం సహాయ కమిషనర్ రాణి, అర్చకులు విరూపాక్షయ్య, కిరణ్, మఠం సిబ్బంది గోపి, నారాయణ స్వామి భక్తులు తదితరులు పాల్గొన్నారు.